Welcome to RRR news. కల్తీ కళ్ళు త్రాగటం వలన అందులో ఉన్న మత్తు మానవ శరీరంపై ప్రభావం చూపుతోందని నార్కోటిక్ అధికారులు అన్నారు. మాదక ద్రవ్యాలకు, కల్తీ కళ్ళుకు బానిసై కుటుంబాలకు దూరం కావద్దని, కుటుంబాలను రోడ్డు పాలు చేయవద్దని వారు కోరారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని దుబ్బాక, హొన్నాజ్పేట్, రామడుగు గ్రామాల్లో పోలీస్ అధికారులు వీడీసీ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, కల్తీ కళ్ళు, గంజాయిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నార్కోటిక్ విభాగం డీఎస్పీ ఉపేందర్ పాల్గొని ప్రసంగించారు. మాదక ద్రవ్యాలు, కల్తీ కళ్ళు సేవించడం ద్వారా జరిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. కల్తీ కళ్ళు త్రాగటం వలన అందులో ఉన్న మత్తు మానవ శరీరంపై ప్రభావం చూపుతోందని, కల్తీ కళ్ళుకు బానిస అయ్యేలా చేస్తోందని అన్నారు. మాదక ద్రవ్యాలకు, కల్తీ కళ్ళుకు బానిసై కుటుంబాలకు దూరం కావద్దని, కుటుంబాలను రోడ్డు పాలు చేయవద్దని కోరారు. గ్రామంలోని ప్రత్యేక యువకులు, మహిళలకు, పిల్లలకు స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సీఐ భిక్షపతి, ఎస్ఐ రామకృష్ణ, సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, ఆశా వర్కర్లు, ప్రజలు పాల్గొన్నారు.
కల్తీ కళ్ళు వద్దు. యువత మేలుకో. కల్తీ కళ్ళు చేస్తుంది.
అప్పుడు, ఇప్పుడు అంటున్నా. ఇప్పుడు అప్డేట్ అయిపోయింది.
ఇప్పుడు కేసీఆర్ వాళ్ళు అంటారు.
సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారిని కోరుతున్నాను.
కాకపోతే
డీజీలను, అడిషనల్ డీజీలను, డీజీ వరకు కూడా ఒక స్థాయి అధికారిని పెట్టేసేసి దాని గురించి పబ్లిక్లలో అవేర్నెస్ కల్పించి దాన్ని సమూలంగా అరికట్టడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకుని మీరు వచ్చిన వాళ్ళు మీరే కాకుండా ఇంటికి వెళ్ళి మీ పెద్దవాళ్ళను, కొడుకులను, బిడ్డలను, చుట్టాలను, మిత్రులకు అందరికి కూడా చెప్తూ దాన్ని అరికట్టడానికి మీ వంతుగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీ అందరికీ గుడ్ మార్నింగ్. నేను డాక్టర్ మౌనిక, ధర్పల్లి మెడికల్ ఆఫీసర్. మనకి గవర్నమెంట్ ఈ కల్తీ కళ్ళు తాగడం వలన జరిగే అనర్థాలు ఏంటి అనే వాటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ని మండల్ లెవెల్లో కొన్ని ప్రజెంట్ మన ధర్పల్లి మండల్లో ఒక 4 విలేజ్లు ఎంచుకొని అక్కడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇది ఎంత అనర్థాలకి దారి చేస్తుంది కాబట్టే మనకి ఇంత మీ దగ్గరకు వచ్చి ఈ మండల్ లెవెల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇంతమంది లేడీస్ వచ్చారు కాబట్టి మెయిన్గా లేడీస్ గురించి తీస్తే ఇప్పటికీ కొంతమంది ఇంట్లో ప్రెగ్నెంట్ వాళ్ళు, అంటే ప్రెగ్నెంట్ వాళ్ళు తాగితే గుల్పారం అంటారు. ఇదైతే ఈ వర్డ్ అందరికీ తెలుసు. తాగితే గర్భాశయం మంచిగా ఉంటుంది, పిల్లలు వైట్గా పుడతారు, పిల్లలు మంచిగా ఉంటారు, హెల్తీగా ఉంటారు అనే ఒక నమ్మకం అనేది ఉంది. ఇదంతా అబద్ధం, ఇదేం కాదు. మనం ఒక లేడీ ఆమె ప్రెగ్నెంట్ వస్తేనే ఒక ఇంజెక్షన్ కానీ ఒక టాబ్లెట్ ఇవ్వడానికి మేమే ఆలోచిస్తాం. అంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇచ్చే ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ అన్ని సపరేట్ ఉంటాయి. అలాంటిది మేము ఒకటి ఇవ్వడానికి ఒక ఇంజెక్షన్ కానీ టాబ్లెట్ కానీ ఇవ్వడానికి ఏది ఇవ్వాలో చూసిస్తాము. అలాంటిది మీరు ఎంతో అనర్థం చేసి ఆ గుల్పరం చీప్గా దొరుకుతుందని చెప్పేసి చాలా మంది లేడీస్ కూడా ఇది తాగుతున్నారు. సో ఇట్లాంటివి బేబీ అన్హెల్దీ బేబీ అంటే హెల్దీ బేబీస్ ఉండవు, మళ్ళీ మదర్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇంట్లో వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఇది చేసినా కూడా తాగకండి. మీరు కూడా ఇప్పుడు ఇక్కడికి అందరు వచ్చారు కాబట్టి మీ ఇంట్లో కూడా చెప్పండి, ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ పిల్లలకు కూడా తాగిపిస్తున్నారు. ఇది చాలా అనారోగ్యం. ఏంటంటే ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే తొందరగా సిమ్టమ్స్ వచ్చే ఏంటి అంటే మోషన్స్ రావడం కానీ, విరోచనాలు, వాంతులు అవ్వడం కానీ, కడుపులో నొప్పి కానీ ఇవి వస్తాయి. కానీ క్రానిక్గా ఏం డెవలప్ అవుతుంది అంటే ఒక లివర్ డ్యామేజ్, కిడ్నీల డ్యామేజ్, మళ్ళీ నరాల డ్యామేజ్, ఇవన్నీ జరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు వినే ఉంటారు. ఇప్పుడు నార్మల్గా ఏం కాదు, కానీ కొన్ని డేస్కి, కొన్ని సంవత్సరాలకి, కొన్ని నెలలకి లివర్ ఖరాబ్ అయిందని, కిడ్నీలు ఖరాబ్ అయిందని, నరాలు ఖరాబ్ అయిందని, పక్షవాతం వచ్చిందని ఇట్లాంటివి ఎన్నో వినే ఉంటారు. ఎంత డబ్బు ఉన్నా కూడా కొన్నిసార్లు హాస్పిటల్లో అడ్మిట్ చేసినా, ట్రీట్మెంట్ చేసినా మనిషి బతకలేదు, చనిపోయిండు అని వినుంటారు. అక్కడ డబ్బు ఏం చేసింది? ఏం చేయలేదు. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ట్రీట్మెంట్కి పెట్టుకోవడానికి ఉన్నా కూడా మన బాడీ ఆ మందులకి సహాయపడాలి. ఆ మందులు మన పైన వర్క్ చేయాలి అంటే మీ ఆరోగ్యాన్ని మీరు హెల్దీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ చీప్ కల్తీకల్లో ఏంటి అంటే అనేక కెమికల్ సబ్స్టెన్సెస్ కలుపుతారు. అవి ఎంతో కొన్ని కండిషన్స్కి వాడే మందులని అనవసరంగా దీంట్లో కలిపి అది తక్కువ రేటుకి అమ్మి క్వాంటిటీని పెంచడానికి లేకపోతే తక్కువ రేటుకి అమ్మి అవి కలపడం వల్ల మీకు దీర్ఘకాలికంగా రోగాలు అనేవి వస్తాయి. అవి క్రమక్రమంగా లోపల అవయవాలు అనేవి డ్యామేజ్ అవుతాయి. ఇదంతా అనవసరంగా ఆరోగ్యమే మహాభాగ్యం అనే స్టేజ్ లో ఉంటే ఇప్పుడు కూడా ఇదంతా తెలిసి కూడా మీరు మళ్ళీ ఆ కల్తీ కళ్ళు తాగి అనవసరంగా అప్పటికి నాకు కొంతమంది ఇప్పటికి మేము వింటాం, మాకు నొప్పులు వస్తుంటాయి, పని చేస్తాము, హార్డ్ వర్క్ చేస్తాము కాబట్టి మేము ఇట్లాంటివి తాగితే మాకు కొంచెం మత్తు వస్తుంది, నిద్ర వస్తుంది, అప్పటికి చూసుకుంటున్నారు. కానీ మళ్ళీ దాని వల్ల కలిగే అనర్థాలు, ఇప్పుడు కొంతమంది అప్పుల్లో ఉన్నాము, ఆ అప్పులు నాకు టెన్షన్ అవుతుంది, నిద్ర పట్టట్లేదు, అందుకని తాగుతాము. ఇవేమంటే కామన్ గా వినే రీజన్స్ ఇవి. ఇప్పుడు సరే ఓకే తాగుతారు, సపోజ్ ఒక అప్పున్న వాళ్ళే తాగుతున్నారు అనుకోండి, మరి ఆ అప్పు ఉంది, చాలా అప్పు ఉంది, మేము తాగుతున్నాము, మాకు నిద్ర పట్టడానికి అని అంటున్నారు. సరే వాళ్ళు దాని వల్ల ఆరోగ్యం డ్యామేజ్ అయ్యి లివర్, నరాలు, కిడ్నీ ఇవన్నీ డ్యామేజ్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఎన్ని లక్షలు అవుతాయి? గవర్నమెంట్ లో కూడా అడ్మిట్ అయినా కూడా మీ బాడీ ఆ మందులకి హెల్ప్ చేయాలి కదా. అందుకని హెల్దీ ఆహారం అంటే హెల్దీ డైట్ తీసుకోండి. ఈ మాదక ద్రవ్యాలు కొంతమంది తంబాకు వేసుకుంటారు, నోటి క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఓరల్ క్యాన్సర్స్ అంటారు. ఈ తంబాకు తినడం వల్ల కానీ రిపీటెడ్ గా ఇట్లాంటి మాదక ద్రవ్యాలు, ఈ మధ్య సార్ వాళ్ళు చెప్పినట్టు గంజాయి ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఇట్లాంటి.